పద్దెనిమిదవ పార్లమెంటు సమావేశాలకు సర్వం సిద్ధమైంది. ఇప్పటికే కేంద్రంలో మూడోసారి ఎన్డీఏ ప్రభుత్వం కొలువుదీరింది. ఈసారి ప్రతిపక్ష ఇండియా కూటమి కూడా చెప్పుకోదగ్గ సీట్లు సాధించడంతో పార్లమెంటు సెషన్ ఇంట్రెస్టింగ్ గా మారింది. ఈ సమావేశాల్లో సభ్యుల ప్రమాణ స్వీకారంతో పాటు కొత్త స్పీకర్ ఎన్నిక జరగనుంది.
పార్లమెంట్ సెషన్కు సర్వం సిద్ధం. సభ్యుల ప్రమాణం, స్పీకర్ ఎన్నిక. ఈసారి ఆసక్తికరంగా లోక్సభ సమావేశాలు. పార్లమెంట్ సమావేశాలకు అంతా రెడీ అయింది. సోమవారం నుంచి పద్దెనిమిదవ పార్లమెంట్ సెషన్ జరగనుంది. మొదట రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఎంపీ భర్తృహరి మెహతాబ్ను ప్రొటెం స్పీకర్గా ప్రమాణం చేయించనున్నారు. ఇక జూన్ ఇరవై ఆరున లోక్సభ స్పీకర్ ఎన్నిక జరగనుంది. ప్రొటెం స్పీకర్గా ఎంపికైన మెహతాబ్ సోమ, మంగళవారం రెండు రోజులు కొత్తగా ఎన్నికైన లోక్సభ సభ్యులతో ప్రమాణ స్వీకారం చేయించనున్నారు. తొలి రోజు ప్రధాని మోదీ, కేంద్ర మంత్రులు, ఏపీ ఎంపీలు సహా రెండు వందల ఎనభై మంది సభ్యులతో ప్రమాణ స్వీకారం చేయిస్తారు. రెండో రోజు తెలంగాణ సహా మిగిలిన ఎంపీలు ప్రమాణ స్వీకారం చేస్తారు. ఇక జూన్ ఇరవై ఆరున లోక్సభ స్పీకర్ ఎన్నిక ఉంటుంది. మరోవైపు ఏకాభిప్రాయంతో స్పీకర్ ఎన్నికకు ప్రయత్నం చేస్తోంది ఎన్డీఏ ప్రభుత్వం. ఓం బిర్లాకే మళ్లీ స్పీకర్ పదవి ఇచ్చే అవకాశం ఉందని ప్రచారం జరుగుతోంది. మరోవైపు డిప్యూటీ స్పీకర్ పదవి తమకు ఇవ్వాలని విపక్ష కూటమి కోరుతున్నట్లు తెలుస్తోంది. సంప్రదాయంగా ప్రతిపక్షానికి లేదంటే మిత్రపక్షాలకు డిప్యూటీ స్పీకర్ పదవి ఇస్తారు. రెండు వేల పద్నాలుగులో అన్నాడీఎంకేకు డిప్యూటీ స్పీకర్ పదవిని బీజేపీ ఇచ్చింది. పదహారవ లోక్సభలో తంబిదొరై డిప్యూటీ స్పీకర్గా ఉన్నారు. ఇక పదిహేడవ లోక్సభ రెండు వేల పంతొమ్మిదిలో మాత్రం డిప్యూటీ స్పీకర్ పదవి ఎవరికీ ఇవ్వకపోవడంతో ఖాళీగానే ఉంది. ఇదిలా ఉండగా జూన్ ఇరవై ఏడున ఉభయ సభలను ఉద్దేశించి రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ప్రసంగం చేయనున్నారు. పద్దెనిమిదవ లోక్సభ తొలి సమావేశాలకు ముందే అధికార విపక్షాల మధ్య మాటల యుద్ధం వేడెక్కుతోంది. ప్రొటెం స్పీకర్ ఎంపిక వివాదానికి కారణమైంది. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఏడుసార్లు ఎంపీ అయిన భర్తృహరి మెహతాబ్ను ప్రొటెం స్పీకర్గా నియమించింది. దీనిపై కాంగ్రెస్ పార్టీ మండిపడుతోంది. పార్లమెంటరీ సంప్రదాయాలను బీజేపీ తుంగలో తొక్కిందని ఆరోపించింది. తమ పార్టీ ఎంపీ కె సురేష్ అందరికంటే సీనియర్ అని, ఆయన ఎనిమిది సార్లు ఎంపీగా ఎన్నికయ్యారని చెప్తోంది కాంగ్రెస్. సంప్రదాయం ప్రకారం కొత్త సభ్యులతో ప్రమాణ స్వీకారం చేయించడానికి ప్రొటెం స్పీకర్గా సురేష్ను నియమించాల్సిందని వాదిస్తోంది. దళితుడు కాబట్టే సురేష్ను బీజేపీ పరిగణలోనికి తీసుకోలేదని ఆరోపించింది కాంగ్రెస్ పార్టీ.
దళితుడు కాబట్టే సురేష్ను ప్రొటెం స్పీకర్గా ఎంపిక చేయలేదనే వాదనను బీజేపీ కొట్టిపారేస్తోంది. సురేష్ ఎనిమిది సార్లు ఎంపికైనప్పటికీ ఆయన వరుసగా ఎన్నిక కాలేదంటున్నారు బీజేపీ లీడర్లు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది, రెండు వేల నాలుగు లోక్సభల్లో సురేష్ ఎన్నిక కాలేదని, మెహతాబ్ ఏడు సార్లు వరుసగా ఎంపీగా గెలిచారని, అందుకే ఆయన్ను ప్రొటెం స్పీకర్గా ఎంచుకున్నామని వాదిస్తోంది కమలం పార్టీ.